యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. ప్రియమైన దేవుని వర్లారా, తండ్రైన దేవుని మాటలు కొన్ని మాటలు మనం గ్రంథంలోంచి చదువుకుందాం ప్రియులారా. మరి యేసుక్రీస్తు వారు మార్గమును గూర్చి తండ్రైన దేవుడు మరి ఆ మార్గంలోకి మనం ప్రవేశించాలంటే మనకి ఏమేం కావాలనేది దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడండి. మనం ఈ మాటలు మనం చదువుకుందాము. హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగో వచనం. హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగో వచనం మనము కొన్ని మాటలు మనం వివరించుకుందాము. మరి దేవుడు మరి అందరితోని సమాధానముగాను పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు సమాధానానికి కర్త, ఆయనకి సమాధానకర్త అనే పేరు. మరి పరిశుద్ధుడు అనే ఆయనకి పేరు. కాబట్టి మరి ఆయనకు ఉండే క్వాలిటీ, మరి ఆయనకు ఉండే మరి గుణము అని చెప్పాలి, పేరు అని చెప్పాలి. కాబట్టి మనము కూడా మరి క్రీస్తుని మనము నమ్ముకుని సొంత రక్షకుడిగా మనం అంగీకరించి రక్షణ మనం పొందినప్పటి నుండి కూడా మనకి కూడా ఈ క్వాలిటీ ఉండాలని తండ్రి అయిన దేవుడు మరి మనని యేసుక్రీస్తు వారు మరి కోరుకుంటున్నారండి. చదువుకుందాము. హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగు వచనం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువును చూడడు. ప్రియులారా, మరి పరిశుద్ధత లేకుండాను ఎవ్వడును ప్రభువుని చూడడు అని స్పష్టంగా చెప్పాడు. అంటే ప్రభుని చూడటం, ప్రభుని కలుసుకుంటాం, ప్రభుతో ఉండటం మరి రక్షణ భాగ్యం. కాబట్టి మరి పరిశుద్ధత కలిగి ఉండాలని, సమాధానంగా ఉండాలని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. అదే రీతిలో మనము ఇంకా మనం చూసినట్లయితే మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగు మొదటి వచనం, ఇక్కడ అక్కడ సమాధానము పరిశుద్ధత అని చెప్పాడు. మరి ఇక్కడ ప్రేమ కలిగి ఉండాలని అంటే ప్రియులారా, మనము ఈ జీవితంలో ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాం. ఒకరికి మరి కూ కూలి పని చేయాలని, డబ్బులు సంపాదించాలని ప్రయత్నిస్తాం, జాబ్ చేయాలని ప్రయత్నిస్తాం, మరి ఇంకా బంగారం కొనాలని ప్రయత్నిస్తాం, వస్త్రములు కొనుక్కోవాలని ప్రయత్నిస్తాం, ప్రయాసపడతాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, మరి సమాధానంగా ఉండడానికి ప్రయాసపడండి, ప్రేమ కలిగి ఉండడానికి మరి మీరు సిద్ధంగా ఉండండి, ఇవి పరిశుద్ధతగా ఉండడానికి మీరు మరి నేర్చుకోండి. ఇలా ఉండాలని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగు ఒకటో వచనం, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. ప్రియులారా, అంటే ప్రేమ అంటే ఆత్మ వరము అని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ వరం అని మనం చెప్పాలి. కాబట్టి ప్రేమ శ్రేష్టమైనది కాబట్టి పరిశుద్ధ వరం, పరిశుద్ధాత్మ వరం అని మనం చెప్పాలి. సమాధానం కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. వీటికి మనం ప్రయాసపడాలి, ప్రయత్నించాలి, కష్టపడాలి, శ్రమ పడాలి అని దేవుడు మనకి తెలియచేస్తున్నాడండి. అందరికీ వందనాలు.